రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలంలోని గాలిపల్లి జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో ఈరోజు జిల్లా స్థాయి బాలబాలికల కబడ్డీ సెలక్షన్స్ ను ప్రారంభించడం జరిగింది. ఇందులో సెలక్షన్స్ అయిన వారు వచ్చే నెలలో జరిగే రాష్ట్ర స్థాయి బాలబాలికల కబడ్డీ పోటీల్లో పాల్గొనడం జరుగుతుంది అని సెలక్షన్ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఇల్లంతకుంట ఎస్ఐ సిరిసిల్ల అశోక్ కుమార్ తో పాటు కొత్త Satish Reddy, Delhi defence academy junior కళాశాల చైర్మన్ మరియు రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాయామ ఉపాధ్యాయ జిల్లా అధ్యక్షులు అనిల్ గౌడ్, జోగినిపల్లె రవీందర్రావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు పేట వ్యాయామ ఉపాధ్యాయులు సానబాబు, మామిడి శ్రీనివాసు, బొడ్డు నారాయణ, సిరిసిల్ల మండల కబడ్డీ అధ్యక్షులు, ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ బట్టు పద్మా శ్రీనివాసు, జి నరేషు, ఇతర యువజన సంఘం అధ్యక్షులు మరియు జెడ్పీహెచ్ఎస్ పాఠశాల ఉపాధ్యాయులు పావనితో పాటు క్రీడాకారులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఉపాధ్యక్షులు, కబడ్డీ అసోసియేషన్ సిరిసిల్ల శ్రీ.
ఏ లోపలనే ఉండరా చిన్న, లోపల ఉండు.
ఆడుకుందాము, నాలుగు డబ్బులు వస్తేనే దాని నుంచి కబడ్డీ ఆడే క్రీడాకారులకు కూడా ఎంతో ఇప్పుడు లాభదాయకం ఉన్నది. వాళ్ళకి మంచి పేరు వస్తున్నది, ఎన్నో అవార్డులు వస్తున్నాయి. జిల్లా కాడాలి, లేకపోతే స్టేట్స్ ఆడాలి, లేకపోతే నేషనల్ ఆడాలి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఫ్రాంచైజీలకు కూడా ఆడొచ్చు, అవకాశం ఉంది. ఫ్రాంచైజీలకు పర్ఫార్మెన్స్ చేస్తే ఫ్రాంచైజీలకు కూడా ఆడొచ్చు. దానివల్ల కూడా మనకు పేరు వస్తుంది ఎంతవరకు. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వ నియామకాలలో అంటే ఏదైనా ఉద్యోగాలలో కూడా క్రీడలకు రిజర్వేషన్ ఉంటుంది, స్పోర్ట్స్ పర్సన్స్కి రిజర్వేషన్ ఉంటుంది, ఎక్స్ట్రా రిజర్వేషన్ ఉంటుంది. కాబట్టి దానివల్ల మనకి ఏదైనా మన ఉద్యోగంలో కూడా సెటిల్ కావడానికి కూడా అవకాశం ఉంటుంది. మంచి మన పర్ఫార్మెన్స్ ఇస్తే కూడా కొన్ని కంపెనీలు డైరెక్ట్ మనకి ఉద్యోగం ఇస్తాయి. రైల్వేస్ కావచ్చు, లేకపోతే బ్యాంక్స్ కావచ్చు, ఓఎన్జీసీ ఆయిల్ కంపెనీస్ కావచ్చు, చాలా కంపెనీస్ కూడా ఉద్యోగాలు కూడా ఇస్తాయి. అంటే క్రీడలు ఆడితే కూడా మనకు ఉద్యోగం వస్తుంది, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. క్రీడలు ఆడితే చదువు ఖరాబ్ అవుతుంది అనుకుంటారు చాలా మటుకు. అయితే చాలా మటుకు చూస్తాము స్కూల్స్ లెవెల్లో ఒక పీఈటీ, వాస్తవానికి ఏంటంటే ఒక స్కూల్లో ఒక మంచి పీఈటీ ఉంటే ఆ స్కూల్ స్పోర్ట్స్ భవితను చేంజ్ చేస్తాడు.